మహారాష్ట్రలోని థానేలో ఒక మహిళా గాయనిపై సంచలనాత్మక athyacharam కేసు వెలుగులోకి వచ్చింది. ఆ యువకుడు మొదట ఇరవై ఐదేళ్ల బార్ సింగర్కు మద్యం తాగించాడు. దీని తర్వాత ఆమె మద్యం మత్తులో ఉన్నప్పుడు నిందితుడు వివాహం సాకుతో ఆమెతో శారీరక సంబంధం పెట్టుకున్నాడు. ఈ సమయంలో నిందితుడు తన మొబైల్ ఫోన్లో శారీరక సంబంధానికి సంబంధించిన వీడియో మరియు చిత్రాలను బంధించాడు. దీని తర్వాత అతను ఆమెను బ్లాక్మెయిల్ చేసి ఆమెతో చాలాసార్లు శారీరక సంబంధం పెట్టుకున్నాడు. అలాగే అభ్యంతరకరమైన చిత్రాలను బాధితుల పరిచయస్తులతో పంచుకున్నారు. ఫిర్యాదు మేరకు పోలీసులు నిందితులపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ప్రస్తుతం నిందితుడు అందుబాటులో లేడు. నిందితుడు యువకుడు బాధితురాలు కొంతకాలం క్రితం స్నేహితురాలుగా మారారని నార్పోలి పోలీస్ స్టేషన్ అధికారులు తెలిపారు. దీనివల్ల ఇద్దరు ఒకరినొకరు కలుసుకునే అవకాశం లభించింది. ఆ స్త్రీ ఒక బారులో గాయని. నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగున రోపీ బాధితురాలని భివాండి ప్రాంతంలోని ఒక లాడ్జికి తీసుకెళ్లాడు. అక్కడ వారిద్దరు మద్యం సేవించారు. బాధితురాలు మద్యం మత్తులో ఉన్నప్పుడు నిందితుడు వివాహం సాకుతో ఆమెతో శారీరక సంబంధం పెట్టుకున్నాడు మరియు ఆమెతో అభ్యంతరకరమైన ఫోటోలను కూడా తీశాడు. తరువాత ఆమెను బాధిత పరిచయస్తుల ఫోటోలను పంచుకున్నాడు. బాధితురాలు ఫిర్యాదు ఆధారంగా నిందితుడిని శనివారం అరెస్ట్ చేసినట్లు అధికారులు తెలిపారు. అతనిపై భారత శిక్షా స్మృతి సమాచార సాంకేతిక చట్టంలోని సంబంధిత సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు పోలీసులు.